ఏపీలో ఎన్నికల్లో ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. వైఎస్ఆర్సీపీ నుంచి ముఖ్యమైన నాయకులు ఒక్కొక్కరు బయటకు వెళ్తున్నారు. ఇటీవల నలుగురు ఎంపీలు కూడా తమ పదవులకు రాజీనామా చేశారు, పార్టీని వీడారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో కీలక నాయకుడిగా ఉన్న, పార్టీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి తన ఎంపీ పదవికి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఇదే రాష్ట్రంలో చర్చనీయాంశమైంది. విజయసాయిరెడ్డి రాజీనామా అంశంపై వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఉండాలని, ప్రలోభాలకు లొంగకూడదన్నారు. ఈ క్రమంలో విజయసాయిరెడ్డి పేరును కూడా ప్రస్తావించారు. ఈ క్రమంలో మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. వ్యక్తిగత జీవితంలో కూడా విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాడిని కాబట్టే ఎవరికీ ఎలాంటి ప్రలోభాలకి లొంగలేదు. భయం అనేది నాలో ఏ అణువులోనూ లేదు. కాబట్టి రాజ్యసభ పదవిని, పార్టీ పదవుల్ని, రాజకీయాల్ని వదులుకున్నానంటూ విజయసాయిరెడ్డి ఒక ట్వీట్ చేశారు. ఈ ఆసక్తికరంగా మారింది ఇప్పుడు ఈ ట్వీట్. YS Jagan చేసిన వ్యాఖ్యలకు విజయసాయిరెడ్డి పేరు ప్రస్తావించకుండా ఇలా కౌంటర్ ఇచ్చారనే చర్చ జరుగుతోంది ఇప్పుడు. అలాగే విజయసాయిరెడ్డి తన ఎంపీ పదవికి రాజీనామా చేసిన రోజు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. తాను వ్యక్తిగత కారణాలతోనే ఎంపీ పదవికి, పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు చెప్పారు. అదే విషయాన్ని ఇప్పుడు కూడా ట్వీట్ చేశారు. వైఎస్ఆర్సీపీకి చెందిన నలుగురు ఎంపీలు పార్టీని వీడడంపై YS Jagan ఇటీవల స్పందించారు. రాజకీయాల్లో క్రెడిబిలిటీ ఉండాలని, ఫలానా వాళ్ళు మా నాయకులని కాలర్ ఎగరేసుకునేలా ఉండాలన్నారు. బయటకు వెళ్లే ప్రతి రాజ్యసభ సభ్యుడికి విశ్వసనీయత ఉండాలని, భయపడో ప్రలోభాలకు లొంగో లేకుంటే రాజీపడి అటుపోతే విశ్వసనీయత సంగతి ఏంటంటూ ప్రశ్నించారు. రాజకీయాల్లో కష్టాలు ఉంటాయని, 5 ఏళ్లు కష్టపడితే మళ్ళీ మనకు టైం వస్తుందన్నారు. విశ్వసనీయత ముఖ్యం, అది ఎవరికైనా వర్తిస్తుంది. తమ రాజ్యసభ సభ్యుల్లో సాయిరెడ్డితో కలిపితే పోయింది నలుగురు. రాజకీయాల్లో ఉన్నప్పుడు విశ్వసనీయత అర్థం తెలిసి ఉండాలన్నారు. మనంతట మనమే ప్రలోభాలకు లొంగో, భయపడో రాజీపడి అటు వెళ్తే మన వ్యక్తిత్వం విలువ, విశ్వసనీయత ఏంటంటూ ప్రశ్నించారు. సాయిరెడ్డికైనా, పోయిన ముగ్గురు ఎంపీలకైనా, ఇంకా ఒకరో ఇద్దరో వెళ్తే వాళ్ళకైనా అదే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఉంది అంటే వారి వల్ల కాదు, దేవుడి దయ, ప్రజల ఆశీస్సులతో ఇలా ఉంది అన్నారు. జమిలీ ఎన్నికలు వస్తున్నాయంటున్నారు. అవి ఎంత త్వరగా వస్తే చంద్రబాబును అంత త్వరగా పంపించాలని ప్రజలు ఆగ్రహంతో ఉన్నారంటూ జగన్ మాట్లాడారు. ఒకవేళ ప్రతిపక్ష నేత హోదా మనకిస్తే ముఖ్యమంత్రితో సమానంగా అసెంబ్లీలో తనకు మాట్లాడే సమయం ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే వారు కూడా ముందుకు రావడం లేదంటూ కామెంట్ చేశారు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. అవసరాలకు తగ్గట్టుగానే రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. అవసరాల ఆధారంగానే రాజకీయాలు సాగుతూ ఉంటాయి. ఇటీవల లండన్ నుంచి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమయంలో ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. జగన్ కామెంట్పై, సాయిరెడ్డి కౌంటర్పై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.